భారత సైనికులకు మద్దతుగా దేశంలో తిరంగా ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం పిలిపించిన లేదా బీజేపీ నాయకత్వం పిలిపించిన అందరినీ కలుపుకొని రాజకీయాలకు అతీతంగా జాతీయ జెండాలు చేతబట్టి సైనికులకు నైతిక మద్దతు ఇవ్వడం కోసంగా, వాళ్ళకి మనోధైర్యం ఇవ్వడం కోసంగా తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. బీజేపీ కార్యకర్తలు జాతీయ జెండాలు పట్టుకుని తిరంగా యాత్రలో పాల్గొంటే దాంట్లో ఆయన సినీ విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్కి భిక్షగాలు కనిపించారు. దాంట్లో జాతీయ జెండాను పట్టుకున్న కార్యకర్తలు ఇది ఓట్ల సమయం కాదు, ఓట్ల కోసం జెండాలు పట్టుకొని భిక్షగాళ్ళు వీధిలోకి వచ్చారని చెప్పి ఆయన కామెంట్ చేయడం జరిగింది. అసలు ప్రకాష్ రాజ్, నువ్వు సినిమాలలో మాత్రమే నటించు, నిజ జీవితంలో కానీ నటిస్తే అది సమాజానికి ప్రమాదం, నీకు ప్రమాదం అన్న సంగతి నువ్వు గుర్తుంచుకో. నీ యొక్క వ్యాఖ్యానం స్పష్టంగా భారత ప్రజలకు అర్థమైంది. You are a anti national mind set కలిగిన పర్సన్వి. నీకు ఈ జాతి పట్ల విద్వేషం ఉందని చెప్పి అర్థమవుతా ఉంది. నువ్వు ఏ రోజు కూడా బీజేపీ బాగు కోరలా, అది పక్కన పెడతాం. ఎవరైనా సరే ఒక సెక్యులరిస్టు దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో దేశానికి, కేంద్ర ప్రభుత్వానికి నైతిక మద్దతు ఇచ్చేస్తాడు, ఎటువంటి కామెంట్ చేయడు. కానీ నీవు మాత్రం తిరంగా యాత్రలో సైతం నెగటివ్ వెతుక్కుంటున్నావంటే నీ యొక్క బుద్ధి పాకిస్తాన్ ప్రేరేపితంగా ఉంది. నువ్వు ఈ దేశానికి అంతర్గత శత్రువు. అసలు నీలాంటి అరెస్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.